Hello everyone, welcome back to another blog. ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు శబరిమల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. అయితే మన తెలుగు రాష్ట్రం నుంచి శబరిమలకి ఎలా వెళ్ళాలి, ట్రైన్ డీటెయిల్స్ ఏంది, ఎక్కడ ఎక్కాలి, ఎక్కడ దిగాలి, దిగినాక అక్కడి నుంచి శబరిమలకి ఎలా చేరుకోవాలి, అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఆన్లైన్లో దర్శన టికెట్స్ దొరకని వాళ్ళు ఆఫ్లైన్లో టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఈ వీడియోలో ఉంటాయి. అలాగే నాకు ఈ శబరిమల యాత్రలో ఒక చిన్న మిస్టేక్ కూడా జరిగింది, అదేంటనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేనైతే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాను. నాకు ట్రైన్ వచ్చేసి ఇప్పుడు నైట్ 11:30కి అయితే ఉంది. పదండి, ఇప్పుడైతే మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అవుదాం. ఇప్పుడే సికింద్రాబాద్లో బస్ దిగాను. ఇప్పుడు మనం వెళ్ళబోయే ట్రైన్ వచ్చేసి Hyderabad Deccan to Kollam special train. ఈ ట్రైన్ వీక్లీ ట్రైన్, ప్రతి శనివారం అయితే ఉంటుంది సికింద్రాబాద్ నుంచి 11:35కి. ఇక్కడ మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, ట్రైన్ నెంబర్ వచ్చేసి 07193. ఇక్కడ టైం వచ్చేసి 23:35 అని. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. అయితే మనం శబరిమలకు వెళ్ళడానికి బెస్ట్ ట్రైన్ వచ్చేసి శబరి ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ డైలీ ట్రైన్, సికింద్రాబాద్ నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 2:30కి అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 10:15 అయితే అవుతుంది. ఇంకా చాలా టైం ఉంది ట్రైన్ రావడానికి. ఈ గ్యాప్ లో ఒక టీ తాగైతే వద్దాం. ఎప్పుడో 11:35కి రావాల్సిన ట్రైన్ ఇప్పుడు 2:40కి అయితే వచ్చింది. ఇక్కడే 3 అవర్స్ అయితే లేటుగా వచ్చింది. మరి ఇది ఏ టైంకి రీచ్ అయిద్దో ఏమో. నేను వెళ్ళబోయేది వచ్చేసి కొట్టాయం రైల్వే స్టేషన్ వరకు. కొట్టాయం వరకు జర్నీ టైం వచ్చేసి 28 అవర్స్ అయితే చూపిస్తుంది రైట్ టైం. ఆల్రెడీ 3 అవర్స్ అయితే లేట్ అయిపోయింది. మరి ఇది ఏ టైంకి రీచ్ అయింది అనేది చూడాలి. అయితే నేను ఈ ట్రైన్కి చాలా తక్కువ మందే ఉంటారు అనుకున్నాను. పర్లేదు, ఒక మాదిరిగానే ఉన్నారు. కాకపోతే ఇందులో సగం మంది కాట్పాడిలో దిగేటోళ్ళే ఉన్నారు, మిగతా వాళ్ళే కేరళ వరకు వచ్చే వాళ్ళు అయితే ఉన్నారు. ఈ ట్రైన్ టికెట్ కాస్ట్ వచ్చేసి జనరల్ రిజర్వేషన్ స్లీపర్ క్లాస్ వచ్చేసి 780 రూపీస్. నేను బుక్ చేసుకుంది వచ్చేసి ప్రీమియం తత్కాలు, ఇది 1247 రూపీస్ అయితే పడింది కాస్ట్. ఈ ట్రైన్ వచ్చేసి నల్గొండ, గుంటూరు, తిరుపతి మీకు అయితే వెళ్తుంది. ఇంకా నేను మిగతా ట్రైన్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తిరుపతిలో మొత్తము కేరళ వాళ్ళైతే వచ్చేసారు. ఇప్పుడు ట్రైన్ మొత్తం ఫుల్ అయింది. ఇప్పటి వరకు మొత్తం ఖాళీగా ఉంటుంది.
ఇప్పుడే ట్రైన్ అయితే దిగిన కొట్టాయం రైల్వే స్టేషన్లో. ట్రైన్ మాత్రం చాలా లేట్గా వచ్చింది. ఆల్మోస్ట్ 3.5 అవర్స్ లేట్ అయితే ఉంది ట్రైను. ఇంకా కొట్టాయం రైల్వే స్టేషన్ నుండి ఇప్పుడైతే ఇరిమేలికి అయితే చేరుకోవాలి. ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళేసి ఇక్కడ బయటనే రైల్వే స్టేషన్కి ఎదురుగానే ప్రైవేట్ బస్ స్టాండ్ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ బస్ స్టాండ్ కూడా ఉంటుంది. గవర్నమెంట్ బస్ స్టాండ్ వచ్చేసి ఈ కొట్టాయం రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడైతే నేను కొట్టాయం రైల్వే స్టేషన్లో దిగాను. మన తెలుగు స్టేట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కొట్టాయం రైల్వే స్టేషన్ లేదా చెంగనూరు రైల్వే స్టేషన్ దిగుతారు. మళ్ళీ ఇక్కడ నుండి మనం పంబాకి అయితే చేరుకోవాలి. కొట్టాయం రైల్వే స్టేషన్ నుండి పంబాకి 85 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కొంతమంది భక్తులు డైరెక్ట్ గా పంబాకి వెళ్తారు, కొంతమంది భక్తులు ఏమో ఇరిమేలికి వెళ్తారు. ఇప్పుడైతే నేను ఇరిమేలికి వెళ్తున్నాను. ఒకవేళ మీరు ఇక్కడే ఫ్రెష్ అవ్వాలనుకున్నా గానీ ఇక్కడ మనకు వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి. అదే కాకుండా మీరు వచ్చే వరకు నైట్ అయింది అనుకోండి, ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ లోనే అకామిడేషన్ కూడా ఉంది. మీరు ఇక్కడ పడుకొని పొద్దున్నే లేచి కూడా వెళ్ళొచ్చు. అది ఎక్కడ ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను రైల్వే స్టేషన్ బయటకు అయితే వచ్చాను. మీకు అక్కడ దూరంగా ఒక ఎల్లో కలర్ బోర్డు కనిపిస్తుంది కదా, ఇదే ఆ క్లాక్ రూమ్. ఈ క్లాక్ రూమ్ కి వెనకాల ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా లైట్ గా. ఇక్కడ నాకు ఎందుకో కెమెరా రికార్డ్ అవ్వలేదు, అందువల్ల మీకు ఇలా చూపాల్సి వస్తుంది. ఈ లైట్ గా కనిపిస్తున్న ఈ బిల్డింగ్ లోనే థర్డ్ ఫ్లోర్ లో అకామిడేషన్ అయితే ఉంటుంది. మీరు ఒకవేళ నైట్ టైం వచ్చారనుకోండి, ఇందులో మీరు స్టే చేయొచ్చు. ఇక్కడ మనకు ఫ్రెష్ అప్ అవడానికి బాత్రూమ్స్ ఉంటాయి, అలాగే టాయిలెట్స్ ఉంటాయి. ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే కొట్టాయం రైల్వే స్టేషన్. ప్రజెంట్ నేను రైల్వే స్టేషన్ నుండి బయటకు అయితే వచ్చేసిన. ఇక్కడ నుంచి మనం ఒక 500 మీటర్స్ దూరంలో ప్రైవేట్ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. కాకపోతే మీరు ఒకవేళ గ్రూప్గా వచ్చింటే మాత్రం మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా క్యాబ్ బుక్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు. బైక్ రెంటల్ సర్వీసు దీని ఎదురుగానే అక్కడ టాక్సీ స్టాండ్ ఉంది, రైల్వే టాక్సీ స్టాండ్ అని. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ శబరిమలకి అయితే మనం బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ 24 అవర్స్ సర్వీస్ అయితే ఉంటుందట. రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఇలా మనకు ఒక 2 రాడ్లు పెట్టినాయి చూడండి. ఇది బ్రైట్ బేకరీ అని ఉంది కదా, ఈ బేకరీ నుంచి మనం స్ట్రైట్గా డౌన్కి నడుచుకుంటూ వెళ్ళాలి ప్రైవేట్ బస్ స్టాండ్ కోసం. ఇదే ప్రైవేట్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి ఉంటాయి. ఒకవేళ ఇక్కడ లేకపోతే మాత్రం మళ్ళీ మనం కేఎస్ఆర్టీసీ గవర్నమెంట్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఇదే బస్ స్టాండ్. ఇక్కడ ఎరుమేలి బస్సు ఏదో ఏమో అర్థం కావట్లేదు, అడుగుదాం ఎవరినన్నా. ఇదే అంట ఎరుమేలి బస్సు. ఇక్కడ రాసింది చూడండి, ఇదే ఎరుమేలి బస్సు. బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది ఎరుమేలికి. చూద్దాం. ఎరుమేలికి అయితే టికెట్ తీసుకున్నాను. టికెట్ కాస్ట్ వచ్చేసి 60 రూపీస్. 2 అవర్స్ అయితే పడుతుందంట జర్నీ. వెళ్ళే రూట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ జర్నీ మొత్తం చూసేయండి.
ఇప్పుడే ఇరిమేల్లో బస్సు దిగాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇక్కడ దిగాక నాకు ఒక షాకింగ్ విషయం తెలిసింది. అదేంటంటే అసలు ఎరుమేలి మొత్తం ఇంత సైలెంట్ గా ఉంది ఏంటని ఒక డౌట్ వచ్చి ఇక్కడ ఆటో డ్రైవర్ అని అలాగే బస్సు డ్రైవర్ అని అయితే అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే శబరిమల ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ అవ్వడానికి ఇంకొక 1 వీక్ పడుతుందని చెప్పారు. అసలు వాళ్ళు అలా చెప్పగానే నేను కొద్దిసేపు అయితే షాక్ లోకి వెళ్ళినా, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతుందని. ఎందుకంటే ఇది నవంబర్ నెల కదా, నవంబర్ నెలలో మరీ ఇంత సైలెంట్ గా ఉంటుందని అస్సలు అనుకోలేదు. నాకు తెలిసి ఈ వీడియో అప్లోడ్ అయ్యే టయానికి శబరిమల అయితే ఓపెన్ అవుతుంది.
సార్ చూడండి ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉందో. ఇంకొక 1 వీక్లో అయితే ఇక్కడ మొత్తం స్వామీజీలతో అయితే ఇక్కడ మొత్తం నిండిపోతుంది. ఎక్కడ చూసినా స్వామీజీలే కనపడతా ఉంటారు ఈ ఏరియాలో. ప్రజెంట్ మాత్రం వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి పెద్ద స్టూడియో అయితే పెట్టారు. చూడండి ఇక్కడ మొత్తం స్తంభాలు వేస్తారు, ఫ్లెక్సీలు కట్టుకుంటారు. మొత్తం బిజీ బిజీగా జరుగుతున్నాయి వర్కులు.
మీకు ఇక్కడ పెట్ట శ్రీధర్మశాస్త్ర టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా. అయ్యప్ప మాల వేసుకున్న భక్తులందరూ ఇరిమేలుకి అయితే వస్తారు. ఇరిమేలుకి వచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. మనం ఆలయంలోకి వెళ్తుంటే ఇక్కడ పూజా ఐటమ్స్ అనే ఒక షాప్ కనిపిస్తుందా. ఈ షాప్ లో కొన్ని కలర్స్ అయితే అమ్ముతారు. అయ్యప్ప మాల వేసుకున్న భక్తులందరూ ఏం చేస్తారంటే ఇక్కడ కలర్స్ కొనుక్కొని పూసుకొని నెత్తికి ఒక కిరీటంలో పెట్టుకొని అయితే బయటికి వస్తారు. బయటికి రాగానే ఎగ్జాక్ట్ గా ఈ టెంపుల్ కి ఆపోజిట్ లోనే మసీద్ కనిపిస్తుంది కదా. ఈ మసీదే వావర్ స్వామి మసీదు. ఈ మసీదులోకి అయితే వెళ్తారు. అసలు ఈ వావర్ స్వామి ఎవరు, ఈ మసీదులోకి ఎందుకు వెళ్తారంటే, వావర్ స్వామి వేరే దేశం నుంచి వచ్చిన ఒక బందిపోటు. బందిపోటు నుంచి అయ్యప్ప స్వామికి అయితే స్నేహితుడిగా అయితే మారతాడు. అంతేకాకుండా అయ్యప్ప స్వామి కూడా ఈ వావర్ స్వామికి అయితే ఒక వరం కూడా ఇస్తాడు. ఆ వరం ఏంటంటే శబరిమలకు వచ్చిన భక్తులందరూ ఫస్ట్ నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతకి నా సన్నిధానానికి వస్తారని ఒక వరం అయితే ఇస్తాడు. అయితే చాలా మంది భక్తులు ఈ స్టోరీ మొత్తం కల్పితమని అయితే అంటున్నారు. ఇది నిజమా కాదనే తెలియదు. కాకపోతే నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. మసీదులో నుంచి బయటకు వచ్చాక ఈ మసీదు నుంచి ఒక 300 మీటర్స్ దూరంలో ఎరుమేలి శ్రీ ధర్మశాస్త్ర టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ వరకు అయితే మేళతాళాలతోటి డాన్స్ వేసుకుంటూ అయితే వెళ్తారు. ఇలా డాన్స్ ఎందుకు వేస్తారంటే అయ్యప్ప స్వామి మహిషాసుని రాక్షసుని చంపిన తర్వాతకి ఆనందంతో అయితే నాట్యం వేస్తాడు. ఆ నాట్యమే పేట తులాల నాట్యం. అందుకోసమైన అయ్యప్ప మాల వేసుకున్న భక్తులు కూడా ఆ నాట్యాన్ని అయితే వేస్తారు. ఇదే ఆ టెంపుల్. ఈ టెంపుల్ లోకి అయితే వస్తారు. ఈ టెంపుల్ లోకి వచ్చి ఇక్కడ నదిలో అయితే స్నానం చేస్తారు. స్నానం చేసి మళ్ళీ అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుని ఇక్కడ నుండి అయితే పంబాకైతే బయలుదేరతారు. ఈ ఆలయంలోకి అయితే మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాలు అయితే అలౌ చేయరు. నేను వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఎవరూ లేరు, మొత్తం పెయింటింగ్ వర్క్ జరుగుతున్నాయి కాబట్టి నేనైతే వీడియో తీసుకోగలిగినా.
మరొక విషయం ఏంటంటే ఈ ఎరుమేలి నుండే అయ్యప్ప స్వామి పెద్ద పాదయాత్ర అయితే ఉంటుంది. ఈ పెద్ద పాదయాత్ర మొత్తం 46 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 2 డేస్ అయితే పడుతుంది.
నేను మార్నింగ్ నుంచి ఈ ఎరుమేలిలో తిరుగుతూ ఉన్నా ఏమైనా తిందామని. ఎక్కడ కూడా ఏం కనిపించట్లే, ఒక్క హోటల్ కూడా లేదు, అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఉన్న హోటల్స్ ఏమో వర్క్ చేసుకుంటున్నారు. నాకు ఆకలి అవుతుంది. ఒక హోటల్కి వచ్చిన, నాకు ఆకలి బాగా అయిందని మీల్స్ అడిగిన వాళ్ళు తీసుకొచ్చి ఇది ఇచ్చారు. ఇది ఏందో కూడా తెలియదు, దీని పేరు కూడా తెలియదు. తిన్నైతే తింటాను. ఇక్కడ రైస్ చూడండి ఎంతలా ఉంది. ఇంకో ప్లేట్లో కర్రీలు పెట్టించారు. అసలు ఇది ఏందో ఏమో, దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వాటర్ మాత్రం మనకి ఏదో శబరిమల పాదయాత్ర చేస్తామో అయ్యే నీళ్ళు పెట్టారు ఇక్కడ కూడా. నా వెనకాల ఒక రెస్టారెంట్ కనిపిస్తుంది కదా, ఇప్పుడే నేను అందులో మీల్స్ తిన్నా. అదేం మీల్స్ కానీ నాకైతే ఏం తెలియదు, తినలేకపోయినా. అంటే మన ఫుడ్ కొన్న వీళ్ళ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ రైస్ ఏందో మస్తు లా ఉంది, ఇంత ఇంతలా ఉంది. ఇంకేదో ఇచ్చిర్రు రౌండ్గా ఒక కాయ లెక్క ఉంది. ఆ కాయ తింటే అదే పుల్లగా అయ్యేటట్టు ఉంది, తినలేకపోయినా. అందుకేమో సాంబార్ అడిగితేనే పప్పు ఇస్తారు వీళ్ళు. ఇంకేదో కర్రీ ఇచ్చారు, మొత్తం కూరగాయలు అన్నీ ఉన్నాయి అందులో మిక్సింగ్.
ఇప్పుడైతే మనం ఎరుమేలి నుంచి పంబాకి అయితే బయలుదేరదాం. ఎరుమేలి నుంచి పంబాకి మొత్తం 46 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 2-2.5 అవర్స్ జర్నీ అయితే పడుతుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి 70 రూపీస్. వెళ్ళే రోడ్డు మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం ఘాట్ రోడ్డు, మొత్తం మెలకలు మెలకలు అయితే ఉంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. మన ఎరుమేలి నుంచి కొంచెం దూరం ట్రావెల్ చేసినాక నీలక్కల్ బేస్ క్యాంప్ అని వస్తుంది. ఇక్కడ ప్రైవేట్ వెహికల్స్ అంటే కార్లలో వచ్చే వాళ్ళు కానీ బస్సులు మాట్లాడుకొని వస్తూ ఉంటారు కదా, వాళ్ళని అయితే ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ ఆపేసి ఆ వెహికల్స్ అన్నింటినీ అయితే ఇక్కడ పార్క్ చేపిస్తారు. పార్క్ చేపించిన తర్వాత ఇక్కడ నుండి గవర్నమెంట్ బస్సులు అయితే పంబాకి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎరుమేలి నుంచి గవర్నమెంట్ బస్సులో వస్తే మాత్రం మిమ్మల్ని అయితే ఇక్కడ ఎవరు ఆపరు, మీరు డైరెక్ట్ గా పంబాకి వెళ్ళిపోవచ్చు. పంబాకు చేరుకున్నాక పంబా బస్ స్టాండ్ నుండి పంబా రివర్ దగ్గరికి అయితే రావాలి. ఈ రివర్ దగ్గరికి వచ్చినాక అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు కానీ సివిల్ దర్శనంలో వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ పంబా నదిలో అయితే ఖచ్చితంగా స్నానం చేస్తారు. స్నానం పూర్తి అయిపోయిన తర్వాతకి ఇక్కడ గణపతి స్వామి ఆలయం అలాగే మరికొన్ని ఆలయాలు అయితే ఉంటాయి. అవన్నీ దర్శనం చేసుకున్న తర్వాతకి మనం పాదయాత్ర అనేది మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడే మనకి టికెట్ కూడా చెక్ చేస్తూ ఉంటారు. మనం టికెట్ అనేది ముందుగానే ఆన్లైన్ లో బుక్ చేసుకుని అయితే ఉండాలి. ఆ ఆన్లైన్ లో బుక్ చేసుకున్న టికెట్ అయితే ఇక్కడ చెక్ చేస్తారు. ఒకవేళ మీ దగ్గర టికెట్ లేదనుకోండి, ఇక్కడే స్పాట్ లో టికెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. వాటి కోసం అయితే కౌంటర్లు అయితే ఉంటాయి. వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే తెచ్చుకోండి. అలాగే మీ దగ్గర ఇరుముడు కూడా లేదనుకోండి, ఇక్కడే ఇరుముడు కూడా కట్టిస్తారు. దానికోసం 300 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. మీతో పాటు నడవలేని వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళ కోసం డోలీలు అయితే ఉంటాయి. ఈ డోలీల సాయంతో మననైతే పైకి తీసుకెళ్తారు. దీనికైతే చార్జెస్ అయితే ఉంటాయి, మన వెయిట్ని బట్టి అయితే ఉంటుంది రేటు. అలాగే మీ దగ్గర ఎక్కువ లగేజ్ ఉందనుకోండి, మీ లగేజ్ పెట్టుకోవడానికి ఇక్కడ లాకర్ రూమ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు వచ్చే వరకు నైట్ అయిపోయింది అనుకోండి, స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ అన్ని షాపులు అయితే ఉంటాయి, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా పంబాలో అన్ని ప్రాసెస్లు అయిపోయినాక మన పాదయాత్ర అనేది మొదలవుతుంది. ఈ పాదయాత్ర మొత్తం 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 2 రూట్లు అయితే ఉంటాయి. ఒకటి నీలిమల రోడ్డు, మరొకటి స్వామి అయ్యప్పన్ రోడ్డు. ఎక్కువగా వెళ్ళేది వచ్చేసి నీలిమల రోడ్డు. పాదయాత్ర చేసుకుంటా స్వామివారి సన్నిధానానికి వచ్చినాక ఇక్కడ క్యూ లైన్స్ అయితే ఉంటాయి. ఈ క్యూ లైన్స్ అయ్యప్ప మాల వేసుకున్న స్వాములకు సపరేట్ గా ఒక క్యూ లైన్ ఉంటుంది. సివిల్ దర్శనంలో వచ్చిన వాళ్ళకి సపరేట్ గా ఒక లైన్ అయితే ఉంటుంది. ఎవరైతే అయ్యప్ప మాల వేసుకుంటారో వాళ్ళకి మాత్రమే స్వామివారి 18 బంగారు మెట్లు ఎక్కే అవకాశం అయితే ఉంటుంది. సివిల్ దర్శనంలో వచ్చే వరకు అయితే ఈ అవకాశం అయితే ఉండదు. దర్శనం మొత్తం పూర్తి అయిపోయినాక స్వాములందరూ ఒక దగ్గర కూర్చొని ఇరుములను అయితే ఇప్పుతారు. ఆ ఇరుములని గురుస్వామి ఇప్పుతాడు. కొబ్బరికాయలో ఉండే నెయ్యిని తీసుకెళ్లి అయ్యప్ప స్వామికి అయితే అభిషేకానికి ఉపయోగిస్తారు. ఇంతటితో మన శబరిమల యాత్ర అనేది పూర్తి అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను శబరిమల యాత్రకు సంబంధించిన బడ్జెట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. ట్రైన్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. శబరిమల యాత్రకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. This is Prashanth Kesari. See you in the next blog.